ఒక దుర్భాషలు ఆడేటటువంటి ఒక పరమావధిని తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్. ఆ రోజుల్లో ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా ఉంటున్నప్పుడు ముఖ్యమంత్రిని పట్టుకుని పంచులు ఓడదీస్తాను అన్నప్పుడు మరి బుద్ధి ఏమైందో నాకు తెలియదు. అలాగే జగన్మోహన్ ఇందాక బీజే జనసేన వారు మాట్లాడుతూ మాకు ఒళ్ళిరుపులు అన్నారు. ఒళ్ళిరుపులు మాకు కాదు, మీ నాయకుడికి ఒళ్ళంతా ఇరుపు ఒళ్ళంతా బలుపు. కాబట్టే ముఖ్యమంత్రి జగన్ రెడ్డి జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని నోరు అదుపులో పెట్టుకోకుండా నోటి దురద తీర్చుకునే ప్రయత్నాలు పవన్ కళ్యాణ్ చేసినప్పుడు ఖచ్చితంగా రాజకీయంలో ఉండే వ్యక్తులు ఎవరైనా నువ్వు జగన్ రెడ్డి అంటే నేను చిడతల నాయుడు అంటారు, తప్పేంటుంది? కాబట్టి నువ్వు ముందు ఎక్కడ మొదలైందో చూసుకోవాలి పవన్ కళ్యాణ్. నెంబర్ 1, నువ్వు చంద్రబాబు నాయుడుతో అధికారం పంచుకున్నప్పుడు 5 ఏళ్ల పాటు ఏ తుఫాన్లు వచ్చినా ఏ నష్టపరిహారాలు వచ్చినా ఆ రోజు ఎందుకు నిద్రపోయావు? ఆ రోజు నీ నోరు ఎందుకు మోగపోయింది? ఆ రోజు ఎందుకు మౌనమున్నా నువ్వు ఉన్నావు? ఈ రోజు ఎవరి కోసం లెగుస్తున్నావు నువ్వు? ఎవరి కోసం నీ నోరు లెగుస్తుంది? ఎవరి కోసం నువ్వు ప్రశ్నిస్తున్నావు? ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఆ ప్రశ్నించే నోరుని ఎంతగా చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ తాకట్టు పెట్టాడో పవన్ కళ్యాణ్ చెప్పాలి. ఇకపోతే ఏ చంద్రబాబు నాయుడికి నేను దత్తపుత్రుడు అంటే ఇటు టీడీపీ వాళ్ళకి ఇబ్బంది, అటు జనసేన వాళ్ళకి ఇబ్బంది. ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్తున్నాం కాబట్టి ఇద్దరిలోనే ఉలికిపాటు వచ్చేస్తుంది. మీరు మీ బీ టీము, మీ పార్ట్నరు, మీ దత్తపుత్రుడు నీకు ఏ రోజు కష్టం వస్తుందో ఆ రోజు స్క్రీన్ మీదకి వచ్చి అక్కడ డబ్బులు తీసుకుని సినిమాల్లో నటిస్తాడు. ఇక్కడ నీ దగ్గర ప్యాకేజీలు తీసుకుని పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద నటిస్తూ వస్తూ నీ నోటికి వచ్చినట్టు నువ్వు బోల్డింగాలు గీల్డింగాలంటే చూస్తూ కూర్చుంటారా? ఏ నువ్వే వకీల్ సాబ్ అంటే ఇంటర్ పాస్ అయ్యావా? నీ బతుక్కి చదువు వచ్చా? నీకేముంది సంస్కారం తెలుసా అసలు? ఏమనంటే హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నాడు ఆయన జనసేన వారు. ఏమంటే హిందూ ధర్మం అంటే 4 పెళ్లిళ్ళు చేసుకోవడం, 4 పిల్లల్ని వేసి తిరగడం హిందూ ధర్మం? హిందూ ధర్మం మీద కనీసం గౌరవం ఉందా మీకు? సాక్షి పేపర్ భారతీ సిమెంట్ గురించి మాట్లాడుతున్నాడండి ఆయన. ఆయన ఎవరన్నా సినిమాలు మానేమన్నారా? నీకు నోరు దురద ఎక్కువైపోయి నేను సినిమాలు మానేస్తున్నాను అన్నావు. నీకు నోరు దురద ఎక్కువైపోయి నేను సినిమాల్లోకి వెళ్ళిపోతానన్నావు. రావటం పోవటం నీ ఇష్టం, నువ్వు సినిమా నటుడు, అది నీ ఇష్టం, అది నీ వ్యాపారం, అది మాకు సంబంధం లే. రాజకీయాల్లో ఉన్న ప్రతి నాయకుడి కూడా ఏదో ఒక ఆల్టర్నేటివ్ ఆదాయ వనరులు అనేది ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నేను రాజకీయాల్లోకి వస్తాను, నేను వ్యాపారాలు మానేస్తానని చెప్పలేదే. First is a business man, then is a politician. నువ్వు కూడా ఫస్ట్ ఒక సినిమా నటుడివి, తర్వాత రాజకీయాల్లోకి వచ్చావు. నేను రెండు చేస్తానని చెప్పయ్యా. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి గారు ఉండి కూడా ఆ సినిమాల్లో నటించాడు ఆయన. ఆయనతో నీకు పోలికేంటి? నాకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. కాబట్టి నువ్వు ఏం మాట్లాడితే దానికి అంతా ఊరుకుంటారు అనుకోవడం, లేదు అంటే బోల్డింగం అంటావు. నువ్వు గాజువాకలో ఓడిపోయావు, భీమవరంలో ఓడిపోయావు, గెలిపోవడంతో సంబంధం కాదు రాజకీయ ప్రక్రియలో అని జనసేన వారు అంటున్నారు. ఏమండి పోని ప్రక్రియలో ఓకే గెలిపోవడం సహజం, ఒకసారి కాకపోతే ఒకసారైనా గెలాలి కదండి. 6 ఏళ్లలో 6 పార్టీలతో జత కలిసావు, నిస్సిగ్గుగా ఏ పార్టీని తిడతావో ఆ పార్టీ కాళ్ళు పట్టుకుంటావు, అందితే జుట్టు అంటావు, లేదంటే కాళ్ళు అంటావు. మోడీ ఏమో తిరుపతిలో పాసిపోయిన లడ్డూలు ఇచ్చాడన్నావు, మరి ఏమైనా ఇప్పుడు ఫ్రెష్ ప్యాకేజ్ ఇచ్చాడా? ఎందుకు కలిసావు మోడీని? అంటే నీకు నచ్చినట్టు నువ్వు రాజకీయం చేసుకుంటూ నీ ఇష్టానుసారం నువ్వు చంద్రబాబు నాయుడికి తొత్తులాగా తాబేదారులాగా బూట్ పాలిష్ పనులు చేస్తుంటే ఈ రోజు నేను ఒక మాట అంటే నీకు ఉలికెందుకయ్యా? ఖచ్చితంగా తిడతారు. నువ్వు ఒక్క మాట అంటే 100 తిట్లు వస్తాయి. ఆ 100 తిట్లు పడే సత్తా ఉంటే రాజకీయాల్లో ఉండు, లేకపోతే ఇంటికి పో. అంతే తప్ప నీ ఇష్టానికి మంత్రులు తిడతాను, నీ ఇష్టానికి ముఖ్యమంత్రి గారిని తిడతానంటే చూస్తూ కూర్చోని చేతులు ముడుచుకుని నోరు మూసుకునే వ్యవహారం జరగదు రాజకీయాల్లో. మీరు గౌరవంగా మాట్లాడితే మేము గౌరవంగా ఉంటాం. 100కు 100% చంద్రబాబు నాయుడు గారికి తాబేదారు బూట్ లిక్కర్ పవన్ కళ్యాణ్ నాయుడు, దీంట్లో నో డౌట్.